V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు headlines. Ninety five ninety six పూర్వపు విద్యార్థులు కలయిక చాలా అమోఘం.
సార్ ఎవ్వరు కూడా ఇప్పటి వాళ్ళు కూడా.
అప్పటి తీపి గుర్తులు గుర్తు చేసుకుంటూ అప్పటి ఉపాధ్యాయుల్ని సన్మానం చేసి సత్కారం చేసి
Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి
సార్ నాకు ఫోన్ చేశారు, సార్ మీకు ఈరోజు మార్చి రెండో తారీఖున మేము ఒక గెట్ టుగెదర్
దీవెనలు తీసుకున్నారు. ఆ యొక్క విద్యార్థులు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఆత్మీయ కలయిక చేస్తున్నాం. ఈ సంవత్సరం ఉపాధ్యాయులను కూడా సత్కరించాలని కోరికతో ఇంతటి కార్యం ఘనంగా చేశారు.
సార్. మీ స్కూల్ మీది అన్నందుకు మేము కూడా మీ స్టూడెంట్సే సార్. ఎప్పుడు మీ స్కూల్ మీది అన్నారు, ఎప్పుడు మీరు కూడా మాకు గురువే. ఎప్పుడు అలా భావించకండి sir. Okay, thank you sir.
చేయకండి. ఇందులో కొంతమంది చెప్పారు, మా మా అమ్మాయికి పెళ్లి చేస్తానండి, మా అబ్బాయి ఇంకా చదువుకుంటున్నాడని. అబ్బాయి అమ్మాయి ఇద్దరూ ఒకటే, ఇద్దరూ కూడా కొంతమంది అనుకుంటున్నారు. అలా కాదు. ఈ రోజున చూడండి, బయటికి వెళ్ళి చూడండి, ప్రతి కళాశాలలోనూ అవకాశం ఇచ్చి చూడండి చదువుకోవడానికి. మీ అమ్మాయిని చదువుకోవడానికి అవకాశం ఇచ్చి చూడండి, అమ్మాయిని చదివించడానికి.
కరెక్ట్ సార్, ఇలా చూడండి సార్, ఇటు సార్ కొంచెం దించండి సార్. అది ఓకే సార్.
ఏ దురలవాట్లు లేకుండా మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. కాలం ఏమీ బాగలేదు. చాక్లెట్ల రూపంలో కూడా పిల్లల్ని కూడా పాడు చేస్తున్న రోజులు ఇవి. అంచేత మాదక ద్రవ్యాల వైపు కానీ ఈ ఫోన్లు ఇచ్చి పాడు చేయకండి. ముందర ఫోన్.
ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము, చదువులమ్మ చెట్టు నీడలో. విడలేనంటూ విడిపోనంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తలపు చివరి మలుపులో. May miss all the best, may miss all the best, may miss you.
Thank you sir.
అనే కంటే ఫ్రెండ్స్ అనడం బెటర్ ఏమో. ఎందువల్లంటే మీకు నాకు మధ్య two years three years gap ఉంటుంది. మరి మీరు అందరూ కూడా జూనియర్స్ నాకంటే, అంతే తప్ప నేను మీకు గురువుగా నన్ను పిలిచినందుకు చాలా సంతోషం. ఎందుకు.
వాళ్ళకి వేరు బెడ్రూములు, మనకి వేరు బెడ్రూములు, ఈ సంస్కృతి రావడం వల్ల పిల్లలంతా చెడిపోతున్నారు. నేను ఇలా అన్నాను మరోలా అనకండి, అందరూ అని కాదు, నూటికి డెబ్బై ఐదు శాతం మంది పిల్లలు ముసలాళ్ళని ఇంట్లో మామని తాతని లెక్క చేయట్లేడు, అది మర్చిపోతాం. అంచేత మీ పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోండి, వాళ్ళకి మంచి ఏదో చెడ్డ ఏదో నేర్పండి. మీరు మీ మీకు ఒక్కటే నేను చెప్తున్నాను, మీకు ఏదైనా ఎవరైనా మీ చుట్టుపక్కల ఇబ్బంది ఉంటే మీకు తోచిన సాయం చేయండి, తలకు మించిన సాయం వద్దు. అప్పులు చేసి వాళ్ళని మనం ఆదుకోవద్దు. మీకు.
దండ వేసాను సార్. సార్ మీరు కనపడట్లేదు.
గారు మనకి ఒక తన సందేశాన్ని అనిపిస్తారు.
తొంభై ఆరు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశానికి మరి హాజరైనటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, చాలా మంది ఇందులో ఉద్యోగస్తులుగా స్థిరపడ్డారు. చాలా సంతోషం అండి, ఎందుకంటే.
రావండి, మాది నరవ గ్రామం. మేము జడ్పీ హై స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు బ్యాచ్ అండి. మేము ఎవ్రీ ఇయర్ ఇలా గెట్ టుగెదర్ అవుతుంటాము. కానీ ఈసారి స్పెషల్ ఏంటంటే మేము టీచర్స్తో పాటు మేము గెట్ టుగెదర్ కండక్ట్ చేసామండి. అదే టీచర్స్ని మేము సన్మానం కార్యక్రమం కూడా చేయడం జరిగిందండి. ఇలా కలుసుకోవడం వల్ల మా అందరం ఏంటంటే ఒక యూనిటీగా ఉంటూ ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే మేమందరం మేము మీ వెనక మేము ఉన్నామంటూ మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటామండి. ఎవరైనా సరే మా క్లాస్మేట్స్ కష్టాల్లో ఉంటే మేము వెంటనే స్పందించి వాళ్ళకి మా వంతు తగిన సాయం చేస్తుంటాం అండి. ఈ ఈ రోజు ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందండి.
నా పేరు శ్రీనివాసరావు అండి. Nineteen ninety five ninety six బ్యాచ్లో స్టూడెంట్ని. ఏంటంటే ట్వంటీ నైన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని థర్టీ ఇయర్స్లో అడుగుపెట్టిన సందర్భంగా మేము ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ ఏంటంటే ఈ టీచర్స్ తోటి మేము ఈ కార్యక్రమం చేసుకోవడం మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఓకే.
నా పేరు ఉట్టిన రాజలక్ష్మి అండి. మేము ninety six ninety five ninety six batch tenth class అండి. ప్రతి సంవత్సరం కూడా మేము గెట్ టుగెదర్ అవుతుంటాము. ఒకరికొకరు ఓల్డ్ ఫ్రెండ్స్ని ఒకరికొకరు కలుసుకుంటూ చాలా హ్యాపీగా ఉంటాము. ఇంట్లో ఉన్న విషయాలన్నీ మర్చిపోయి మేము చిన్నపిల్లల్లా కలిసిపోయి అందరూ హ్యాపీగా ఇక్కడ గడుపుతూ ఉంటాము. ఈ సంవత్సరం అయితే మాత్రం మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన టీచర్స్ని గౌరవించుకొని అందరమే కూడా అనుకొని టీచర్ని పిలిచి అందరికీ సన్మానం చేయడం వల్ల మేము ఇంత స్థాయిలో ఉన్న మీ ఫస్ట్ ప్రాథమిక విద్య ఏదైనా పైకి స్థాయికి వెళ్ళడానికి ఆ విద్య నేర్పిన టీచర్స్ని గౌరవించుకోవడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నామండి. మేమందరం ఇలా కలుసుకోవడం కూడా చాలా హ్యాపీగా చిన్నపిల్లలుగా ఉంటున్నామండి. చాలా thanks అండి.
ప్రసాద్, నిజంగా ఈరోజు గెట్ టుగెదర్ జరగడం అనేది చాలా నిజంగా గ్రేటే. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ట్వంటీ నైన్ ఇయర్స్ కంప్లీట్ చేసి థర్టీ ఇయర్స్ అంటే మనం ఇంచుమించు మూడు సార్లు మూడు పదులు, ఫస్ట్ పదవ తరగతి కాకుండా తర్వాత మూడు పదవ తరగతులు చదివినట్టు లెక్క చెప్పాలంటే. ఆ, నిజంగా వీళ్ళ వీళ్ళందరూ ఆ, వాళ్ళ వాళ్ళ పనులు మానుకొని, టీచర్స్ కూడా వాళ్ళ స్వకార్యాలను వదులుకొని నిజంగా చెప్పాలంటే ఆ, సార్లందరూ రావడం మాకు నిజంగా ఆనందంగా ఉంది.
ఏ ఆగా.
ఆకాశంలో వికసించేవి స్టార్లు అయితే మా జీవితంలో వెలుగు నింపేవి మా స్టార్లు ఈ స్టార్లు. Thank you, thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ఉమ్మి నాయుడు. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై సంవత్సరాల్లో మేమందరమే సిక్స్త్ నుంచి పదో తరగతి చదువుకుంటూ ఒకే క్లాస్లో నరవ హై స్కూల్లో చదువుకుంటూ మేమందరం కలవడం చాలా ఆనందంగా ఉంది. ఇదే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎవ్రీ ఇయర్ జరుపుకుంటూ ఉంటాం. అందరినిచ్చే ఉపాధ్యాయులు కూడా గౌరవించుకోవాలి. మమ్మల్ని ఎంతో పై స్థాయికి తీసుకొచ్చిన ఉపాధ్యాయులు మనం గౌరవించుకొని అందరినీ ఒకసారి ఒక కుటుంబ సభ్యులుగా కలుసుకొని.
పూర్తి చేసుకున్న సందర్భంగా మా పూర్వ విద్యార్థులందరూ కలయిక ఇదో పెద్ద పండగ మా అందరికి కూడా.
గట్టిగా.
మా అందరు కలిసి మళ్ళీ చిన్నపిల్లలా బిహేవ్ చేసి మళ్ళీ చి- ఆ తొంభై ఐదు బ్యాచ్ మళ్ళీ మళ్ళీ పదో తరగతి చదువుతున్నా అన్న ఉద్దేశం కూడా మాలో కలిగించినటువంటి ఈ సందర్భం అపూర్వ ఘట్టం. ఇది మరపురాని సన్నివేశం.
ఏ నువ్వు అన్నోటే ఒడి అమ్మ.
తనకు మాట్లాడడానికి ఓ కుటుంబం, కనీసం ఉత్తరం రాయడానికి ఒక పరిచయం కూడా లేదన్న విషయం నిన్నే నాకు తెలిసింది.
నరాల్లో నవ్వు గివ్వు జివ్వు పుడుతుంది.
పెదాల్లో నవ్వు కెవ్వు పువ్వై పూస్తుంది.
Give big hands. అపూర్వ సమ్మేళనం. It's a memorable day.
అలా చూడండి మేడం.
చాలు.
మేడం దగ్గర రండి మేడం. అదే ఓకే మేడం, ఒకసారి అలా చూడండి మేడం, ఇంకా దగ్గర రండి. అది కాదు, ఇది అలాగండి.
తెలియజేస్తూ నా తోటి రమణమూర్తి గారు, గోవిందరావు మాస్టర్ కూడా అభి చెప్పుకుంటూ, తర్వాత ఇక్కడికి వచ్చిన మన శిష్య బృందానికి, మన బ్యాచీల్లో ఒక బ్యాచ్ అయిన ఈ శిష్య బృందానికి నేను చాలా అభినందనలతో మీ అందరినీ కలిసినందుకు కూడా, అంటే రోజు కలుస్తుంటాను కానీ కలని వాళ్ళు కూడా కొంతమంది కలిసాను ఇవాళ. ఆ విధంగా ఇక్కడ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది.